Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక మాట తప్పాడు. పోరుబాట కార్యక్రమంలో వైసీపీ నాయకుల విమర్శ. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ ట్రాన్స్కో డీఈ గంగాధర్కు వినతి పత్రం అందజేసిన వైసీపీ శ్రేణులు. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అభాగ్యులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందన్న సంస్థ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్. పుంగనూరు నందు పలు ప్రాంతాల్లో చలికి వణుకుతున్న అభాగ్యులకు దుప్పట్లు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్ సభ్యులు. అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక మాట తప్పాడని మాజీ M L C Naresh Kumar Reddy, municipal chairperson Arapana Manoja విమర్శించారు. నేడు madanapalle పట్టణంలోని ట్రాన్స్కో కార్యాలయం నుండి డీఈ గంగాధర్ను కలిసి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ ఉదయ్ కుమార్, ఏపీఎండీసీ మాజీ చైర్మన్ షమీం అస్లాం, కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని బూటకపు హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎందుకు ఛార్జీలు తగ్గించలేదని నిలదీశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బాదుడే బాదుడు అంటూ నానా యాగి చేసిన కూటమి నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారని ప్రశ్నించారు. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపిన కూటమి ప్రభుత్వం వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
నువ్వు పెట్టుకున్నావా? మా పెన్ యూజ్ చేసుకో.
సుబ్బారెడ్డి
మీరు వచ్చిన రోజులే One month congrats.
వన్ మంత్ అవుతుందన్నా. Thank you.
నువ్వు కొంచెం ఉండు రమేష్, ఉండే రమేష్ పర్లేదు, నువ్వు నువ్వు పైకి లేదు.
చెప్పండి. ఏదనా మన్మోహన్ సింగ్ ఫోటో లేదా?
నా ఉదయం.
ముందర చేసిన వాగ్దానంలో మొట్టమొదటి వాగ్దానం ఎప్పుడు కూడా కరెంట్ ఛార్జీలు పెంచము అని చెప్పి చెప్పడం జరిగింది. ఎలక్షన్ అయినా ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకే సర్ఛార్జీల రూపేణా ఒకసారి, స్లాబులు మారుస్తూ మరొకసారి పెంచి ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా ఉన్న ఈ స్థితుల్లో ప్రజలపైన పెనుభారం పెట్టడం చాలా దారుణం అని చెప్పి మనవి చేసుకుంటూ, దయచేసి ప్రజల ఆర్థిక స్థితిగతులను గమనించి ఈ ఐదేళ్ళలో మీరు ఇచ్చిన మాట ప్రకారం ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ ఏమాత్రం పెంచకుండా చేసి ప్రజలకందరికీ న్యాయం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకి రడ్డీ ఇచ్చే విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచి సూపర్ సిక్స్ అని ఒకసారి మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయడమే కాకుండా ఈ రోజు మరొక భారంగా ఈ విద్యుత్ ఛార్జీలు వేయడం వేస్తూ గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు బాధుడే బాధుడు అని ఇల్లు తిరిగి చెప్పడం జరిగింది. మరి ఆ నాయకులు ఈ రోజు ఏమయ్యారు? ఈ రోజు ప్రజలకి విద్యుత్ ఛార్జీలు పెంచి మరింత భారం మోపుతూ ఇవ్వాల్సిన సిక్స్ సూపర్ సిక్స్ ఇవ్వకపోవడా పోగా విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కథ మాట్లాడరు. విద్యుత్ ఛార్జీలను అయితే ఈ రోజు ఏ ఒక్క నాయకుడు ముందుకు రావట్లేదు, రైతులకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు. ఇలా ప్రతి ఒక్కటి మోసం చేసి మభ్యపెట్టి అత్యధిక మెజార్టీతో గెలిచామని చెప్పుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టి ప్రజలకు న్యాయం చేయాలి. చేయకుంటే ఈ రోజు ఏ ఏదైతే విద్యుత్ మీద మేము మొదలు పెట్టాము ఉద్యమము, ఇదే విధంగా సూపర్ సిక్స్ మీద కూడా ప్రతి ఒక్కటి మేము ప్రశ్నిస్తూ ముందుకు వస్తాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినండి గౌరవనీయులు ఎక్స్ఎమ్మెల్సీ నరేష్ అన్న గారు, తిప్పారెడ్డి సార్ గారు, జెడ్పీటీసీ ఉదయ్ అన్న గారు, షమీమక్క, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, మేమందరము ఇదే విధంగా ప్రతి ఒక్క దాంట్లోనూ పాల్గొని ప్రతి ఒక్కటి ప్రశ్నించే విధంగా మేము ముందుకు వస్తామని దయచేసి ముఖ్యమంత్రి వారు గమనించాల్సింది ఒకటే, సాధారణ ప్రజలకు ఇవ్వాల్సిన వాటిని మీరు చెప్పిన ప్రకారం ఆమోదించి దాన్ని ముందుకు తీసుకుపోయడంగా నడిపించాలని, ప్రభుత్వం నడిపించాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రజలకు ఏమైతే జరుగుతున్నాయో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాల వల్ల నష్టాలు జరుగుతున్నాయో ఒక హెచ్చరికగా ఈ మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ వారి అనుకూలంగా ఉన్న పత్రికలు కానీ ప్రతిరోజు పేపర్ చూస్తే ఏముంటుందంటే, మాకు ఆరు నెలలైన సమయం మీరా, ఆరు నెలలు ఉన్న సమయం మీరా మీరు ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తున్నారంటే ఎందుకు బా వీళ్ళు ఇట్లా అడుగుతున్నారు ప్రశ్నిస్తున్నారని చెప్పి పదే పదే రాస్తున్నారంటే విషయం అర్థమైంది ఏమంటే, మేము కరెంట్ ఛార్జీలు కానీ నిత్యావసర వస్తువులు కానీ అన్నిటి కూడా పెంచుకుంటా పోతాము, మీరు ఏమి మాట్లాడద్దండి, ప్రజలందరి దగ్గర గుంజుకుంటామనే పద్ధతి ఇప్పుడు అర్థమవుతుంది. ఈ ఇలాంటి కార్యక్రమాలు చేపడతాడనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందే గమనించి ప్రభుత్వము మారిన వెంటనే ప్రతి నిత్యం కూడా వారు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు కానీ, ప్రభుత్వం ప్రజలపైన మోపే భారాలు కానీ వీళ్ళు చేసేదానికి దురుద్దేశంతో ఉన్నారనే ఉద్దేశంతోనే ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తున్నాడు. ఈ రోజు ప్రజల ముందరికి వచ్చి చెప్తున్నాం, దయచేసి మీరు ఎలక్షన్ల ముందు ఏదైతే వీలైతే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాం, లేదంటే పెంచమని చెప్పి మాట ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కేవలం ఐదు మాసాల కాలంలో పదహైదు వేల కోట్లు అంటే నెలకు మూడు వేల కోట్ల రూపాయల ప్రకారం ప్రజల నెత్తిన మీరు భారం మోపుతున్నారు. ఈ భారాన్ని ప్రజలు మో మోసే పరిస్థితులు లేరు. ఆర్థిక పరిస్థితి బాగాలేదని మీరే చెప్తూ ఒకవైపు మరి ప్రజల వైపు ప్రజలపైన ఎందుకు ఇంత భారం మోపుతున్నారని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాం. పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గి తగ్గించకపోతే ఈ రోజు ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం పెను ఉప్పెనగా మారి మీ కూకటి వేలతో ఈ ప్రభుత్వాన్ని పెకిలించే రోజు దగ్గరలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరోసారి మేమందరము కూడా ఐకమత్యంగా ప్రజలకు ఏ ఒక్క వ్యతిరేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏమి తీసుకున్నా కూడా ఇదే విధంగా ఉద్యమం పాట పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఛార్జీలపై ఈరోజు మహాధర్నా కార్యక్రమాన్ని ఈ madanapalle సబ్స్టేషన్ వద్ద నిర్వహిస్తున్న గౌరవనీయులు పెద్దలు నరేష్ కుమార్ రెడ్డి గారు, అలాగే చైర్పర్సన్ మనూజారెడ్డి గారు, అలాగే ఉదయన్న గారు, ఇక్కడికి వచ్చిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్సు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీకి చెందిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా నమస్కరించుకుంటూ ఈ మహాధర్నాకి మీరందరూ ఇంత వానలో కూడా వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క వస్తువు మీద కూడా చాలా భారము మోపుతుంది. అది పేదలకు నడ్డి విరిచే విధంగా ఉంది. విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి. స్లాబ్ సిస్టంలో విద్యుత్ ఛార్జీలను డబుల్ త్రిబుల్ ముందు ఉండే రేట్ల కంటే కూడా చాలా ఎక్కువగా పెంచారు. ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఒక పేదవాడు ఎప్పుడైనా ఫ్యూచర్ లో ఒక ఆ అక్కడ ఏమన్నా షాప్ రూమ్ లాగా వస్తుందేమో అని ఇప్పుడు షాప్ రూమ్ పెట్టకపోయినా ఒక స్వెటర్ వేసి అక్కడ పెట్టి ఉంటే ఆ ఫ్యూచర్ లో అని ఆలోచనతో పెట్టుకొని ఉంటే దానికి కూడా ఆ మీటర్లు మార్చేసి దానికి మామూలుగా రెసిడెన్షియల్ కాకుండా కమర్షియల్ కింద ఛార్జీలు పెంచడం అనేది ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలను మీరు తొందరగా తగ్గించి ఇది గాన మానుకోకపోతే ప్రజల్లో ఇది ఇలాగే చిలికి చిలికి గాలి వానలాగయ్యి ఉద్యమ రూపం దాల్చే కార్యక్రమాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విద్యుత్ ఛార్జీలను ఎంత త్వరగా అయితే అంత త్వరగా మీరు తగ్గించాలని ప్రభుత్వాన్ని మేము ఆదేశిస్తున్నాం.
madanapalle నియోజకవర్గంలో గురువారం రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. దీంతో ప్రజలు, వీధి వ్యాపారులు చాలా ఇబ్బందులు పడ్డారు. వర్షం కారణంగా నియోజకవర్గంలో కొన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఇదే విధంగా మరో రెండు రోజులు వర్షాలు కురిస్తే లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. శనివారం కూడా వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో చలికి ఇబ్బంది పడుతున్న అభాగ్యులకు దుప్పట్లను పంపిణీ చేయడం జరిగిందని ఆ సంస్థ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ తెలిపారు. గురువారం రాత్రి చలికాలాన్ని దృష్టిలో ఉంచుకుని పుంగనూరులో post office, palace compound, Nagapalem, tank bund, R T C bus stand, కొత్త ఇండ్లు, మార్కెట్ యార్డ్ ప్రాంతాల్లో చలికి వణుకుతూ పడుకున్న అభాగ్యులకు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ పుంగనూరు ఇన్ఛార్జ్ ప్రకాష్, సంస్థ సభ్యులు రాజు, గురుప్రసాద్, శ్రీనివాసులు, సతీష్, కిరణ్, రామాంజులు, హానీఫ్, విహాసిని, జస్విత పాల్గొన్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న చలికాలంలో అభాగ్యులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు. పుంగనూరు పరిధిలో తమ సంస్థ పరిధిలో సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేస్తామని పేర్కొన్నారు.
నువ్వు ఈ పక్క రానన్నా, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని గొప్ప నినాదంతో గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తుంది. నేడు పుంగనూరు పట్టణంలో నిరుపేదలు, అభాగ్యులు, నిరాశ్రయులకి ఈ చలి తీవ్రత ఎక్కువ ఉండడంతో వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇందులో భాగస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ ప్రతి కుటుంబ సభ్యునికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడేమంటే గతంలో కూడా హెల్పింగ్ మైండ్స్ ఈ పుంగనూరులో రక్తదాన శిబిరాలు కావచ్చు, ఉచిత రక్త వర్గీకరణ కావచ్చు, చలివేంద్రాలు కావచ్చు, అదేవిధంగా పేద విద్యార్థులకి పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. నేడు ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి సహకరించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మున్ముందు ఈ పుంగనూరు పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్స్ సేవలు మరింత విస్తృతమయ్యేలా హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. జై భారత్.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయమని మాజీ M L C Naresh Kumar Reddy, municipal chairperson Varapana Manoja తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ ఉదయ్ కుమార్, ఏపీ ఎండీసీ మాజీ చైర్మన్ షమీం అస్లాం, వైసీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మొదటగా వారు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానిగా మన్మోహన్ సింగ్ అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. నేడు మన దేశం ఆర్థికంగా దివాలా తీయకుండా ఉందంటే ఆనాడు ఆయన అమలు చేసిన ఆర్థిక సంస్కరణలే కారణమని గుర్తు చేశారు. దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్న ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించిన అవినీతి బురద అంటని నిజాయితీ గల వ్యక్తిత్వం ఆయన సొంతమన్నారు. ఆయన మరణం దేశానికి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను విపరీతంగా అభిమానించే మేధావి, మన దేశాన్ని వివిధ పదవుల్లో ఎకనామికల్గా విదేశాలతో, డెవలప్డ్ కంట్రీస్తో పోటీ పడే విధంగా ఆర్థిక వ్యవస్థను మార్చి చివరి క్షణం వరకు ఏ పాలిటీషియన్ కూడా చెప్పుకోలేనంత నిజాయితీగా బతికిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం నాకైతే చాలా తీవ్రమైన మనస్తాపంగా చెందుతున్నాను. ఎందుకంటే నేను అభిమానించే వ్యక్తుల్లో ఆయన చాలా పొలిటికల్గా ఏ పొలిటికల్ ఇష్యూస్ లేకుండా దేశాన్ని ముందుకు తీసుకోవాలా, ఆర్థికంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన పరిపాలన చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన కాలంలో కోయలేషన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆరోపణలు వస్తే వారిపైన సిబిఐ కేసులు నమోదు చేపించి వాళ్ళని అరెస్ట్ చేయించడం జరిగింది. నిజాయితీకి మారుపేరు, వినమ్రతకు మారుపేరు, మేధావులతనానికి అతనికి సరిసారి ఎవరు లేరు. ఈరోజు మేమందరం కూడా చాలా దుఃఖంతో వారి నివాళులు అర్పించ అర్పించుకోవాలని మనం చేస్తాం.
మన మాజీ ప్రధానమంత్రి మహానేత మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మరణించడం మనందరికీ తీరని లోటు. ఆర్థిక వ్యవస్థలో అనేక ప్రక్షాళన చేస్తూ ప్రజలకి మంచి జరగాలని అహర్నిశము కృషి చేసిన ముఖ్యమంత్రి ప్రధానమంత్రిలో మన మన్మోహన్ సింగ్ గారు ముందుంటారు. నీతికి నిజాయితీకి మారుపేరుగా మన దేశ అభివృద్ధికి ఆర్థికంగా ముందుకు తీసుకోవడానికి కృషి చేసిన మహానేతకి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మశాంతి కోరాలని జరగాలని కోరుకుంటూ.
భారతదేశం అంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయింది. కారణం ఏమంటే ఈరోజు ఈ దేశం ఇంత అభివృద్ధి సాధించి ప్రపంచ దేశాలతో పోటీపడి ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, రవాణా రంగంలో కానీ, ఏ రంగంలో కూడా ఈరోజు ఇంత అభివృద్ధి సాధించిందంటే ఆ రోజు ఈ దేశానికి ఆర్థిక మంత్రిగా ఆర్థిక సంస్కరణలకు బీజమేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు కూడా ఉద్యోగం సంపాదించాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఆర్థికంగా ఈ దేశంలో ప్రతి కుటుంబము బాగుపడాలి, పేదరికం పారద్రోలాలి అని చెప్పి గొప్ప సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు అందరికీ కూడా ఆ ఫలాలు అందుతున్నాయంటే ఇరవై సంవత్సరాల తర్వాత ఆ మహానుభావుడు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి పథకాలు. ఈరోజు ఆయన లేని లోటు ఎవరు తీర్చలేనిది. ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఈ దేశానికి దిక్సూచిగా పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి మాజీ ఆర్థిక మంత్రి, మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు. నీతి నిజాయితీగా ఈరోజు పేపర్లో ఒక ఆర్టికల్ చూసిన పొద్దున్నే, ఎన్నికల్లో ఎంపీగా నిలబడింటే డబ్బులు లేక కుష్వంత్ సింగ్ అనే ఒక రిపోర్టర్ దగ్గర రెండు రెండు లక్షల రూపాయలు అప్పు తీసుకొని ఎలక్షన్ చేయాలని చూసినంట. ఆ రెండు లక్షలు కూడా తీసుకొని డబ్బు ఇచ్చి ఎందుకు రాజకీయం చేయాలని చెప్పి మళ్ళీ ఎలక్షన్ల తర్వాత కూడా రెండు లక్షలు ఇచ్చి నేను రూపాయి కూడా ఖర్చు పెట్టిన, ప్రజలు నా పైన అభిమానం ఉంటే ఇది చేస్తారు, ఆదరిస్తారని చెప్పినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు మనం అందరము కూడా ఆయన్ను స్మరించుకుంటూ ఆయన లేని లోటు ఈ దేశంలో ఉండకూడదంటే ప్రతి కార్య ప్రతి ఒక్క మనిషి కూడా, పౌరుడు కూడా ఆయన ఏదైతే భావితరాలకు మార్గదర్శకంగా నిలబడ్డాడో ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ప్రతి ఒక్కరూ కూడా నీతి నిజాయితీగా బ్రతుకుతూ సమాజ సేవ చేసేదానికి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా అంకిత భావంతో పనిచేయాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబం అందరికీ కూడా ఈ సందర్భంగా సానుభూతి తెలియజేస్తూ భగవంతుని మరోసారి ప్రార్థిస్తూ ఈ దేశానికి అంత గొప్ప వ్యక్తిని ఇచ్చినటువంటి మా మహనీయులకు అందరికీ కూడా దేవుణ్ణి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మన మధ్యలో లేరు. ఆయన చనిపోయి ఈ దేశానికి తీరని లోటుగా ఈరోజు మేమంతా కూడా భావిస్తున్నాం. అలాంటి మహనీయులు అరుదుగా ఉంటారు. ఆయన బడ్జెట్ను ప్రవేశపెడితే ఆ బడ్జెట్ ఎట్లా ఉండేదంటే అసలు ప్రపంచ దేశాలు కూడా భారతదేశం వైపు చూసే విధంగా ఆయన బడ్జెట్ని తీసుకురావడం జరిగింది. అలాంటి మహనీయుడు ఆర్థిక వ్యవస్థలో మన దేశాన్ని ఎంతో ముందుకు తీసుకుపోయిన మహనీయుడు మన మన్మోహన్ సింగ్ గారు. కాబట్టి కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళు ఊరికే నాయకులని పిలుస్తారు, కానీ వాళ్ళు ఎంతసేపు పదవులు అనుభవించి ఆ హుందాని అనుభవించేసి వెళ్ళిపోతారు. కానీ ఇలాంటి ప్రజల కోసమే నిత్యం ఆలోచించే వాళ్ళనే ప్రజా నాయకుడు అని ఇవ్వాలి. అలాంటి ప్రజా నాయకుడు మన దేశానికే ఒక కిరీటంలో మాణిక్యం లాంటి వాడు మన మన్మోహన్ సింగ్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన దేశానికి లేరు కాబట్టి అది మాకు తీరని లోటుగా భావిస్తూ ఆయనకు దేవుడు మంచి స్వర్గాన్ని ప్రసాదించాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పౌరుడు మన దేశంలో ముందుకు ఎదగాలంటే ఎలాంటి సంస్కరణలు, ఎలాంటి ఆర్థికంగా పైకి పోతారనేసి ఆలోచించిన గొప్ప మహనీయునికి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ రెండు నిమిషాలు మౌనం కూడా పాటించి ఆయన ఆత్మకు శాంతి కలిగేదానికి మేమందరం కూడా ఈరోజు కోరుకుంటున్నాం.
విద్యుత్ ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట సందర్భంగా పుంగనూరులో నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహం నుండి విద్యుత్ శాఖ ఈఈ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Reddappa, Y S R Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రజలపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయల ఛార్జీల బాదుడును తగ్గించాలని డిమాండ్ చేశారు.
ఎన్నికల మునుపు విద్యుత్ ఛార్జీలు ఎక్కడ కూడా పెంచను, ఎక్కడైనా విద్యుత్ ఛార్జీలు ఎక్కువ అనిపిస్తే తగ్గిస్తానని చెప్పి ఊరు ఊరు తిరిగి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ల తర్వాత ఓట్లు వేసేసారు, పద అధికారంలోకి వచ్చామని చెప్పి ఈరోజు వచ్చిన ఆరు నెలల లోపునే రెండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు పదహైదు వేల కోట్ల భారం ప్రజలపైన వేయడం జరిగింది. ఇదే కాదు, చెప్పిన ఏ హామీ కూడా ఈరోజు నెరవేర్చని పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాడుతుంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలు గలం విప్పకపోతే, ప్రజలు వాళ్లకు ఈరోజు జరిగే ఇబ్బందులు కానీ మాట్లాడకపోతే ఇదే పందాలో ఇంకా కూడా అనేక భారాలు ప్రజల పైన మోసే పరిస్థితి ఉంటుంది. విపరీతమైన బాధుడితో ఈరోజు ప్రజల్ని ఈరోజు పీల్చి పిప్పి చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. కేవలం కొన్ని గ్రామాలే రాష్ట్రం అనే విధంగా ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. అమరావతి అనే కొన్ని గ్రామాలకే ఈరోజు డెబ్బై వేలు ఎనభై వేల కోట్లు ఇప్పటికే అప్పు చేశారు. దాదాపు లక్ష కోట్ల పైన ఖర్చు పెట్టాలని ట్రై చేస్తూ ఉన్నారు. మిగతా ప్రాంతం కూడా ఆంధ్ర రాష్ట్రం అనేది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను.
వాల్మీకిపురం పడమర పొలిమేర శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి సమూహ దేవాలయంలో శ్రావణ శని త్రయోదశి సందర్భంగా శనివారం శ్రీ శనేశ్వర స్వామికి విశేష ఏకవార మహా తైలాభిషేకం వైభవంగా జరుగుతుందని షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు శాలిగ్రామ శ్రీనివాసాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శనివారం ఆలయంలో శాస్త్రోక్తంగా శని మహాత్మునికి విశేష పూజలు, పాలు, పసుపు, కుంకుమ, చందనం, విభూతి, జలాభిషేకాలు జరుగుతాయని చెప్పారు. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి దేవాలయము, పడమర పొలిమేర, ధర్మపథము, వాల్మీకిపురము, వాయల్పాడు. శ్రీ శని త్రయోదశి సందర్భముగా శనివారం నాడు అనగా ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ శని భగవానునికి ఏకవార రుద్రాభిషేకము, క్షీర, హరిద్ర, కుంకుమ, విభూతి, చందన మహాతైలాభిషేకం నిర్వహించబడును. ఏళ్ళనాటి శని, వక్రశని, కంటక శని, జన్మశని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇత్యాది శనిగ్రహ దోషములున్నవారు, శనిపీడ ఉన్నటువంటి వారు ఈ మహాతైలాభిషేకంలో పాల్గొని, అదేవిధంగా మహాకాళ మృత్యుంజయ శని మహామంత్రంతో శనిశాంతి హోమం జరపబడుతుంది. భక్తులు ఈ అవకాశమును సద్వినియోగం చేసుకునవలసిందిగా షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ఆహ్వానిస్తున్నది. శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి సమూహ దేవాలయంలో పడమర పొలిమేర ధర్మపథము, వాల్మీకిపురము, వాయల్పాడు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు భక్తులకు తెలియజేస్తూ, భక్తులందరూ నూతన సంవత్సర సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, శ్రీ కార్యసిద్ధి గణపతిని, శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి వారిని, శ్రీ శని భగవానుని, శ్రీ షిరిడి సాయిబాబా వారిని, జగన్మంగళ గోముఖదేవి సమేత హరిహర బ్రహ్మాత్మక లింగోద్భవ మహాశివదేవుణ్ణి, అదేవిధంగా ఇరవై ఐదు అడుగులు ఎత్తుగల శ్రీ ప్రతాప రామచంద్ర స్వామి విరాట్ మూర్తిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ దేవాలయంలో ప్రణవ ధ్వజస్తంభం ప్రతిష్ఠింపబడినది. ఇరవై ఏడు అడుగులు ఎత్తుగల ఈ ధ్వజస్తంభంలో నవగ్రహాలు, అష్టలక్ష్మిలు, నవచండీలు, దశావతారాలు, శ్రీ గురు దక్షిణామూర్తి, శ్రీ గురు దత్తాత్రేయులు వారు, శ్రీ వీరభద్రస్వామి, శ్రీ కాలభైరవ స్వామి, శ్రీ కూర్మనారాయణ స్వామి, మహాసర్ప వాసుకి దేవతలు ప్రతిష్ఠింపబడి ఉన్నారు. చాలా విశేషమైనటువంటి ఈ ప్రణవ ధ్వజస్తంభానికి ఎవరైతే ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేస్తారో వాళ్ళకు గ్రహదోష నివారణ కోసం ఈ విశేషమైనటువంటి ప్రణవధ్వజ స్తంభం ఈ దేవాలయంలో ప్రతిష్ఠింపబడినది. భక్తులు నూతన సంవత్సర సందర్భంగా దేవాలయాన్ని దర్శించి తరించవలసిందిగా షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ఆహ్వానిస్తున్నది, విజ్ఞప్తి చేస్తున్నది. ఓం నమః శివాయ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక మాట తప్పాడు. పోరుబాట కార్యక్రమంలో వైసీపీ నాయకుల విమర్శ. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ ట్రాన్స్కో డీఈ గంగాధర్కు వినతి పత్రం అందజేసిన వైసీపీ శ్రేణులు. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అభాగ్యులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందన్న సంస్థ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్. పుంగనూరు నందు పలు ప్రాంతాల్లో చలికి వణుకుతున్న అభాగ్యులకు దుప్పట్లు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్ సభ్యులు. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.